అద్దాల మేడలోంచి చూస్తే ఆకాశంలో ఒక పక్షి ఒకే చోట ఉండి ఎగురుతోంది. ముందుకెళ్ళట్లే, వెనక్కి వెళ్ళట్లే. ఇదేంటిది అని అనుకున్నా. మేడలోంచి బయటకు వచ్చి చూస్తే తెలిసింది ఎంత పెద్ద గాలేస్తోందో. ఆ పక్షి ఆ గాలికి కొట్టుకుపోకుండా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తోందని అప్పుడు అర్థమైంది. చాలామందికి నువ్వు ముందున్న పొజిషన్లోనే ఉన్నట్టు కనిపించవచ్చు, కానీ ఎంత కష్టపడి నువ్వు అక్కడ నించుంటున్నావు అనేది నీకు మాత్రమే తెలుసు. సో గాల్లో కొట్టుకుపోకుండా నువ్వు ఉన్న చోటే ఉన్నందుకు, ఇంకా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నందుకు. కాసేపట్లో గాలి ఆగిపోతుంది, ముందుకెళ్దాం. సరే.